నంద్యాల జిల్లాలోని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం శ్రీశైల పుణ్యక్షేత్రంలో నేడు కార్తీక శోభతో మెరిసిపోతుంది. కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా శ్రీశైలం భక్తులతో కిక్కిరిసింది. లోక కళ్యాణార్థం దేవస్థానం ఇవాళ సాయంత్రం ఆలయ పుష్కరిణి వద్ద అత్యంత వైభవంగా లక్ష దీపోత్సవం, పుష్కరిణి హారతి కార్యక్రమాలను నిర్వహిస్తోంది. సాయంత్రం 6:30 నుండి శ్రీస్వామి అమ్మవార్లకు పుష్కరిణికి శాస్త్రోక్తంగా దశవిధ హారతులు ఇవ్వనున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్యామ్ చెప్పండి, ఈరోజు నంద్యాల జిల్లాలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం శ్రీశైల పుణ్యక్షేత్రంలో నేడు కార్తీక శోభతో మెరిసిపోతుంది. అక్కడ ఉన్న పరిస్థితులేంది? భక్తులు ఉదయం నుంచే బారులు తీరినట్లు వార్తలు వస్తున్నాయి. తాజా అప్డేట్ ఏంటి?
అష్టాదశ శక్తిపీఠము ద్వాదశ జ్యోతిర్లింగ సర్వక్షేత్రమైన శ్రీశైల మహాపుణ్యక్షేత్రం ఈరోజు కార్తీక సోమవారం కావడంతో భక్తులతో కిక్కిరిసిపోయింది. ప్రధానంగా నంద్యాల జిల్లా అంతా కూడాను ఈ యొక్క ఆలయాల కిల్లాగా అయితే ఇక్కడ ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ శ్రీశైల మహాక్షేత్రం, అలాగే మహానంది, అలాగే ఓంకారము, రుద్రకోటేశ్వరం వంటి పుణ్యక్షేత్రాలలో అయితే భారీ సంఖ్యలో అయితే భక్తులైతే ఇక్కడ చేరిన పరిస్థితి ఉంది. ప్రధానంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన ఈ యొక్క మాసంలో ఆ యొక్క భక్తులైతే ప్రధానంగా ఎక్కువ ఉపవాసాలు, దీక్షలు, అలాగే పుణ్యస్థానాలు, అలాగే అంటే దీక్షలతో పాటుగా నోములు కూడా నోస్తా ఉంటారు. ప్రధానంగా దీపారాధనలకైతే ఎక్కువ శాతం అయితే మక్కువ చూపుతారు. ఆలయ రాజగోపురం ఎదురుగా ఉన్న అంటే గంగాధర మండపం వద్ద శ్రీశైల దేవస్థానం భారీగా అయితే భక్తుల కోసం ఏర్పాట్లు చేసింది. ప్రధానంగా దీపాలు వెలిగించుకునేందుకు ఈ గంగాధర మండపం వద్ద భారీగా అంటే ఈ అంటే బల్లలు కావచ్చు అన్ని కూడా భారీగా ఏర్పాటు చేసింది. అంతేకాకుండా భక్తులకు ఒత్తులు అందుబాటులో ఉండే విధంగా ప్రత్యేకంగా అంటే టెండర్ ద్వారా ఈ ఒత్తులను ఏర్పాటు చేసుకునేందుకు కూడా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ ఏర్పాటు చేసింది. మన ప్రధానంగా ఈ శ్రీశైల దేవస్థానం సంబంధించి ప్రతిష్టాత్మకంగా ప్రతి ఏటా కూడా ఆలయ పుష్కరిణి వద్ద ఈ యొక్క లక్ష దీపోత్సవాన్ని అయితే నిర్వహిస్తుంది. ప్రధానంగా మనం ఇక్కడ చూడొచ్చు, మనం ఆలయ పుష్కరిణి వద్ద అయితే మనం ఉన్నాము. ప్రధానంగా ఈ మనం బోర్డు చూడొచ్చు ఇక్కడ, అంటే ఇక్కడ దేవదేవ మహాదేవులైన పార్వతి పరమేశ్వరులను ఈ యొక్క స్టేజ్ వద్ద ఆశీర్వాదం చేసి పూజాధికాలను ఆలయంలో నిర్వహించుకొని ఆ తర్వాత ఈ యొక్క వేదిక వద్ద అయితే లక్ష దీపోత్సవ పుష్కరిణి హారతి అయితే ఇస్తారు. ప్రధానంగా ఇక్కడ ఈ లక్ష దీపోత్సవం సంబంధించి అయితే ఇప్పటికే భారీగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ప్రధానంగా అంటే ఈ పాతరగంగా వద్ద పుణ్యస్థానాలను ఆచరించి అలాగే అక్కడ ప్రత్యేక ఏర్పాట్లను కూడా అక్కడ కూడా ఏర్పాటు చేశారు. ప్రధానంగా అయితే శ్రీశైల దేవస్థానం అంతా కూడా భక్తులు కిక్కిరిసిపోయారు. ఆ కిక్కిరిసిన భక్తులను అయితే మనం అదుపు చేయని పరిస్థితి ఉంది. అదేవిధంగా పారిశుద్ధ్యం కావచ్చు, అలాగే విద్యుత్ సంబంధించి కావచ్చు, అలాగే అంటే ఈ భద్రతా విషయంలో కూడా పెద్ద ఎత్తున భక్తులను జరిగించేందుకైతే అంటే ఇక్కడ పెద్ద ఎత్తున పోలీసులు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు యాక్చువల్ గా రాష్ట్రం అంతా కూడా అవంత తుఫాను బలంగా ఉన్నప్పటికీ ఆ యొక్క అంటే ఆ వర్షాలను కూడా లెక్క చేయక ప్రధానంగా అయితే ఈ భక్తులు భారీగా అయితే శ్రీశైలం దేవస్థానానికి వచ్చిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ యొక్క పుష్కరిణి వద్ద దశవిధ హారతులను కూడా నిర్వహిస్తారు. ఈ దశవిధ హారతుల ప్రధానంగా అయితే ఓంకార హారతి, నాగహారతి, త్రిశూల హారతి, నంది హారతి, సింహహారతి, సూర్యహారతి, చంద్రహారతి, కుంభహారతి, నక్షత్ర హారతి, కర్పూర హారతి, ఈ రకంగా మొత్తం కూడా ఈ యొక్క దశ విధ హారతులను అయితే శ్రీశైల దేవస్థానము పెద్ద ఎత్తున ఈ యొక్క పుష్కరిణి వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి అయితే ఇక్కడ శ్రీశైల దేవస్థానం సేవలు అందించేందుకు శివ కేశవులకు సంబంధించి ఈ యొక్క సేవకులు అయితే ఇక్కడికి వచ్చిన్నారు. వాళ్ళు కూడా చూడొచ్చు మనము. ఈ దీపాలను కూడా వివిధ రకాలలో అయితే వాళ్ళు అలంకరించిన పరిస్థితి ఉంది. అలాగే ఓంకారము, అలాగే స్వస్తికు, అలాగే నక్షత్ర ఆకారము, పిరమిడ్ ఆకారము, అంటే ఈ సంబంధించి అయితే సేవకులు పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. అధికారులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అన్ని ఏర్పాట్లను అంటే అంటే చిన్న స్థాయి అధికారులకు కూడా అంటే సిబ్బందిని కూడా అలర్ట్ చేసి ఈ యొక్క ఏర్పాట్లను చేస్తున్నారు. ఏదైతే రాత్రి వేళ అంటే రంగు రంగు విద్యుత్ దీపాల నడుమ ఈ యొక్క పుష్కరిణి లైటింగ్ల వద్ద అయితే ఎంతో కనువిందంగా ఉంటుంది. మనం రాత్రి కూడా Mega9tv ప్రత్యక్షంగా ఈ యొక్క లైవ్ కూడా ఇవ్వబోతుంది. ప్రధానంగా ఈ యొక్క పుష్కరిణి వద్ద అయితే రెండు కళ్ళు కూడా చాలవు. ఏదైనప్పటికీ ఈ శ్రీశైల దేవస్థానం ఈసారి అయితే భారీగా ఏర్పాట్లు చేస్తుంది. అంతేకాకుండా నవంబర్ 14 అయితే కోటి దీపోత్సవాన్ని కూడా మన నంది సర్కిల్ నుంచి గంగాధర మండపం వద్దకు కూడా ఈ యొక్క కోటి దీపోత్సవాన్ని కూడా ఏర్పాటు చేసేందుకు భక్తులను అయితే ఇప్పటికే అనౌన్స్మెంట్ చేసిన పరిస్థితి ఉంది శ్రీశైల దేవస్థానం. ఇప్పటికే కాకుండా శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు, అలాగే ఇక్కడ కొత్తగా పదవి బాధ్యతలు స్వీకరించుకున్న శ్రీశైల ధర్మకర్తల మండలి సభ్యులంతా కూడా ఏకతాటిగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు ఇక్కడ సేవకులైతే ఈ ప్రమిదలను ప్రత్యక్షంగా ఇక్కడ వివిధ అంటే కళా రూపాలలో అయితే అమర్చి ఆ ఒత్తులను అక్కడ ఏర్పాటు చేసి ఆ నూనెను అంటే నువ్వుల నూనెను ఇక్కడ ప్రత్యేకంగా ఆ ప్రమిదలలో వేసి ఆ ఒత్తులను అయితే వెలిగించిన పరిస్థితి ఉంటుంది. రాత్రి వేళ మిరుమిట్టు గులుపుతున్న ఈ యొక్క ప్రమిదలు ఈ యొక్క దీప కాంతుల నడుమ ఎంతో దేదీప్యమానంగా అయితే ఈ పుష్కరిణి వద్ద ఎంతో సుందరంగా ఇక్కడైతే ఏర్పాటు అవుతుంది. ప్రధానంగా ఈ యొక్క ఏర్పాట్లు చేసేందుకు కూడా దేవస్థానం ప్రత్యేకంగా సిబ్బందిని కూడా ఏర్పాటు చేసింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క శ్రీశైల అంటే ఈ కార్తీక మాసం సంబంధించి పెద్ద ఎత్తున అయితే శ్రీశైల దేవస్థానం ఏర్పాట్లు చేసినప్పటికీ భక్తులకు మరిన్ని సేవలను అందించేందుకు కూడా ఇప్పటికే దేవస్థానం అయితే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. Rahim.
Thank you Shyam, thank you for update.